మీరు చూస్తున్నది spnews. నా పేరు జితేంద్ర. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం నామవరం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి KV Krishnamurthy, MP Muralimohan, MLA Pendurthi Venkatesh.
ఈరోజు పలు అభివృద్ధి పనుల్లో పాల్గొని అభివృద్ధిలో భాగంగా నామవరం గ్రామంలో మంచినీటి సమస్య తీర్చేందుకు GSLR water ట్యాంకును, అంగన్వాడీ బిల్డింగ్ని కేఈ కృష్ణమూర్తి రిబ్బన్ కట్ చేయగా హాల్ని ఎంపీ మురళీమోహన్ కట్ చేశారు. ICDS అధికారులతో మాట్లాడి అనంతరం ANM building శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టారు. అంగన్వాడీ పిల్లలకు కిట్లు పంపిణీ చేసి ప్రాంగణంలో మొక్కలు నాటు.
ఈ కార్యక్రమంలో వెంకటేష్ మాట్లాడుతూ సామాన్యుడికి, అధికారులకు, నాయకులకు తేడా లేకుండా ఉండాలని ఏలిముద్ర ప్రక్రియను ప్రవేశపెట్టింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. పాస్బుక్లు కలిగి ఉన్న రైతు, కౌలు రైతులు రుణం కట్టినా కట్టకపోయినా రుణమాఫీ చేసిన ఘనత మా తెలుగుదేశం పార్టీదేనే అన్నారు.
నేనే వెంకటేష్ని, నేనే ఎమ్మెల్యేని, నాకు ఈ బియ్యం ఇవ్వండి, నాకు ఈ పెన్షన్ ఇవ్వండి అంటే నీ వేలిముద్ర పెట్టు, నీవైతే ఇస్తాం అనే వ్యవస్థను ఈ రోజున ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ రోజున ఆ వ్యవస్థ వచ్చినందుకు గతంలో మనిషికి 4 కేజీలు బియ్యం ఇచ్చేవాళ్ళు.
మరి కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా 20 కేజీల బియ్యమే ఇచ్చేవాళ్ళం. మరి ఈ రోజున మనిషికి 5 కేజీల బియ్యం, కుటుంబంలో ఆరుగురుంటే 6 ఐదుల 30 కేజీల బియ్యం ఇవ్వగలిగే స్థాయికి ఈ వ్యవస్థని తీసుకొచ్చారు అంటే ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారిది, కె కృష్ణమూర్తి గారిది, యనమల రామకృష్ణ గారిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. రూపాయలు వేశారు, 3000 రూపాయలు తీసుకోవడం కుదరదు, దాన్ని పొదుపులో ఉంచాలని చెప్పారు. మరి పొదుపులో ఉంచాలన్నప్పుడు మీరు ఎంత చిరాగ్గా, ఎంత కోపంగా మా వంక చూసారో. ఎవరైతే నిక్కచ్చిగా రైతుగా ఉన్నారో, ఎవరైతే పాసుబుక్ వ్యవస్థ కలిగి ఉన్నారో, ఎవరైతే కౌలు రైతుగా ఉన్నారో వారికి రుణం కట్టినా కట్టకపోయినా వారికి రుణ విమోచన చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి. మీ ఇంటింటికి వచ్చి చంద్రన్న బీమాతో 15 రూపాయలు కట్టించుకుని ఈ రోజున ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే 5 లక్షల రూపాయలు మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్న ఘనత తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తున్నారు. ప్రతి పంచాయతీలోనూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నిర్మించుకుంటున్న ఏకైక నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గం ఛాలెంజ్ చేసుకోవాలని చెప్పగలని సందర్భంగా మీకు తెలియజేస్తాను.
కేవీ కృష్ణమూర్తిని పొగడ్తలతో ముంచెత్తిన రాజమండ్రి ఎంపీ మురళీమోహన్.
భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉండే మంచి పట్టణంలో ఒక పట్టణంగా దీన్ని కూడా తీర్చిదిద్దాలి అనే ఏకైక ధ్యేయంతో రాత్రి పగలు అని కష్టమని తెలియకుండా దాదాపు రోజుకి 18 గంటల పాటు పనిచేస్తున్న సంగతి కూడా మీకు తెలుసు. దేశ విదేశాలకు వెళుతున్నారు. అయ్యా మీరు మంచి మీ పరిశ్రమలన్నీ కూడా మా ఆంధ్రప్రదేశ్ రండి, మీకు కావలసిన వనరులన్నీ మేము కల్పిస్తాం, మీకు కావలసిన పర్మిషన్లన్నీ వెంటనే ఇస్తాం, రండి అని చెప్పి అనేక దేశాలకు వెళ్ళి వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని మన దగ్గర చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం రావటం, అందులో కేఈ కృష్ణమూర్తి గారితో కలిసి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పెట్టిన మొట్టమొదటి రోజు నుంచి ఆ పార్టీలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ పార్టీల వరకు కూడా గంతులు వేయకుండా ఇదే పార్టీ నమ్ముకొని పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఒక తెలుగుదేశం పార్టీ స్వచ్ఛంద నాయకుడిగా అనేక మంచి పేరు తెచ్చుకున్నటువంటి శ్రీ కేఈ కృష్ణమూర్తి గారు ఇవాళ మన ఊరికి రావడం మన అదృష్టం.
కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆత్మలకు పెన్షన్లు ఇచ్చేవారని, మా పార్టీలో ఆత్మలకు కాదు బ్రతికున్న వారికే పెన్షన్లు ఇస్తున్నామని, పెన్షన్ల విధానాన్ని పగడబందీగా చేస్తున్నామని కేవీ కృష్ణమూర్తి అన్నారు.
ప్రపంచంలోనే నెంబర్ 1 రాజధానిగా అమరావతిని నిర్మిస్తున్న ఘనత సీఎం చంద్రబాబు నాయుడుదే అన్నారు. రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చింది నేనేనని, ఆయన అభివృద్ధితో పాటు నియోజకవర్గం అభివృద్ధి కూడా నాపైనే ఉందని, రాబోయే కాలంలో హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయం సాధిస్తారని కేఈ కృష్ణమూర్తి.
సభ అనంతరం కార్యక్రమంలో కేఈ కృష్ణమూర్తిని MLA Pendurthi Venkatesh, EMC chairman Tanakala Nageswararao, ZPTC, MPTC, గ్రామ సర్పంచ్ సన్మానం చేశారు. అదేవిధంగా రాజమహేంద్రవరం ఎంపీ మురళీమోహన్ని సన్మానించారు.
Please subscribe this channel SP News.